చాలా మంది పిల్లలకి ఇంట్లో ఉన్న కూరగాయలతో కర్రీ వండితే ఏమి నచ్చవండి. అదే కూరగాయలతో ఇలా వాళ్ళకి నచ్చినట్లుగా లంచ్ బాక్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. అందరికి అర్థమయ్యేటట్టు చక్కగా చెప్తాను. మూడే మూడు నిమిషాల్లో. వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to your YouTube channel Ramjyothi. పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, టమోటా, పుదీనా, క్యారెట్, కొత్తిమీర, బంగాళాదుంప ఇవన్నీ కూడా శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ ప్యాకెట్ వచ్చేసి మరి బిర్యానీ దినుసుల ప్యాకెట్కు అందరికీ తెలుస్తుంది. 10 రూపాయల ప్యాకెట్ అయితే ఒక గ్లాస్ బియ్యానికి సరిపోతుందండి. పిల్లలకి చక్కగా తింటారు మంట లేకుండా. ఆ ప్యాకెట్ కూడా ఇలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ అంటించి మరి ఒక కుక్కర్ అయితే పెట్టేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకుందాము. ఒకవేళ మీకు నెయ్యి అందుబాటులో లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత ఈ పలవా దినుసులు వేసేసి కొంచెం వేగినాక ఈ కట్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. చక్కగా స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. ఈలోగా పావు సేరు గ్లాస్తో బియ్యం తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మరి ఈ మిశ్రమం అంతా మగ్గిపోయినాక ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకుని అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇలాగా మరిగేటప్పుడు మనం శుభ్రం చేసుకున్న రైస్ను వేసేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. 2-3 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసి విజిల్ ప్రెషర్ పోయినాక కుక్కర్ మూత తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ recipe అనమాట. ఇలా చేస్తే చిన్నపిల్లల కాడ నుంచి పెద్ద పిల్లల వరకు చాలా ఇష్టంగా తింటారండి. కారంగా కూడా ఉండదు, చాలా బాగుంటుంది. వేరే కర్రీ లేకపోయినా కూడా తినొచ్చండి. మరి క్యారెట్, బంగాళాదుంప, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఇలా గనక ట్రై చేసి చూడండి. మీ పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయండి. మరి మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని గంట బెల్ కొట్టండి. మా ప్రతి వీడియో కూడా మీకు వస్తుంది. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.